హాలో హైదరాబాద్ అంటూ పలకరిస్తున్న బుక్ ఫెయిర్ అందరినీ ఆకట్టుకుంటోంది. ఈ నెల పంతొమ్మిదిన ప్రారంభమైన బుక్ ఫెయిర్లో దాదాపు మూడు వందల అరవై స్టాళ్లు సాహిత్య ప్రియులను అలరిస్తున్నాయి. బుక్ ఫెయిర్పై మరింత సమాచారం ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్లోని ఎన్టీఆర్ స్టేడియంలో కొనసాగుతున్న ముప్పై ఎనిమిదవ జాతీయ పుస్తక ప్రదర్శన అక్షర ప్రియులను విశేషంగా ఆకట్టుకుంటోంది. హాలో హైదరాబాద్ అంటూ సాదరంగా ఆహ్వానిస్తున్న ఈ ప్రదర్శనలో ఏర్పాటు చేసిన మూడు వందల అరవై స్టాళ్లు సందర్శకులతో కిటకిటలాడుతున్నాయి. బుక్ ఫెయిర్లో కేంద్ర సమాచార ప్రసారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లికేషన్ డివిజన్ మూడు వందల నలభై ఐదవ నంబర్ స్టాల్లో ప్రత్యేక ప్రచురణలను అందుబాటులో ఉంచింది. ముఖ్యంగా పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థుల కోసం యోజన, చరిత్ర, ఇతర విజ్ఞానదాయక పుస్తకాలను ఇక్కడ ప్రదర్శిస్తున్నట్లు మార్కెటింగ్ పర్యవేక్షకులు సిద్ధప్ప తెలిపారు. యువత భవిష్యత్తుకు మార్గనిర్దేశం చేసే ఎన్నో విలువైన పుస్తకాలను ఇక్కడ ఉంచామన్నారు.
సో పబ్లికేషన్ డివిజన్ అనేది ఒక దీన్ని ఏమంటారంటే పుస్తకాలన్నీ కూడా మన దగ్గర అవైలబుల్ దొరుకుతాయి. ఇందులో ఇదేంటంటే కేంద్ర ప్రభుత్వంలో మా మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ బ్రాడ్కాస్టింగ్లో పబ్లికేషన్ డివిజన్ ఒక ఆఫీస్ ఇది. ఇందులో బేసికల్గా ఇది ఏంటంటే మన కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ, తర్వాత మన మ్యాగజైన్స్ ఉంటాయి, మంత్లీ మ్యాగజైన్ యోజన, కురుక్షేత్ర, బాల భారతి, దాంతోపాటు ప్రధానమంత్రి స్పీచెస్, రాష్ట్రపతుల స్పీచెస్, తర్వాత great leaders biographies, children's literature, Gandhi literature, అన్ని రకాల పుస్తకాలు అన్ని కూడా ఇక్కడ అందుబాటులో ఉంటాయండి.
బుక్ ఫెయిర్కు అక్షర ప్రియులు భారీగా తరలివస్తున్నారు. తమకిష్టమైన నచ్చిన పుస్తకాలను కొనుగోలు చేస్తున్నారు. పుస్తక ప్రదర్శనలో సాహిత్యంతో పాటు అన్ని రంగాలకు సంబంధించిన పుస్తకాలు ఒకే చోట లభించడం సంతోషకరమని సందర్శకురాలు లక్ష్మీకుమారి తెలిపారు.
ప్రతి సంవత్సరం వస్తామండి బుక్ ఎగ్జిబిషన్కి. చాలా అంటే మంచి ఆర్గనైజ్డ్గా జరుగుతుంది, మాకేం ప్రాబ్లం లేదు. మాకు కావాల్సిన బుక్స్ హ్యాపీగా కొనుక్కొని వెళ్తాం, మాకేం కాం కంప్లైంట్స్ కానీ ఏం లేవు. నచ్చుతుంది బాగా, ఆర్గనైజింగ్ వే అంతా నచ్చుతుంది. మాకు ఎక్కడ దొరకనివి కూడా పాపం తెప్పించి ఇస్తున్నారు. మాకు అక్కడ బుక్ రెడీగా అవైలబుల్గా లేకపోతే వాళ్ళు మాకు ఆ లింక్స్ కూడా ఇస్తున్నారు, చెప్తున్నారు ఎక్కడ దొరుకుతాయని. సో చాలా బాగుంది నాకు. అంటే ఇక్కడ ప్ర హైదరాబాద్లో నేను ఫోర్ ఇయర్స్ నుండి వస్తున్నాను. మళ్ళీ విజయవాడలో నేను టెన్ ఇయర్స్ రెగ్యులర్గా వెళ్ళేదాన్ని. ఈసారి ఈ బాగా ఫ్రీగా పెట్టారు, స్పేషియస్గా చేశారు. ఇవి కూడా బారికేడ్స్ కూడా నీట్గా మాకు వెళ్ళడానికి రావడానికి ఇబ్బంది లేకుండా ఉంది.
ఇలాంటి ప్రదర్శనలు జ్ఞానాన్ని పెంపొందించుకోవడానికి ఎంతో దోహదపడతాయని ఆమె అభిప్రాయం వ్యక్తం చేశారు. తాను పదిహేనేళ్ల నుంచి బుక్ ఫెయిర్కు వస్తున్నామని సందర్శకులు అబ్దుల్ అమర్ తెలిపారు. ప్రతి ఏటా కొత్త అంశాలతో కూడిన పుస్తకాలు ఇక్కడ అందుబాటులో ఉంటున్నాయని చెప్పారు. సందర్శించిన సమయంలో ఖచ్చితంగా పుస్తకాలను కొనుగోలు చేస్తుంటానని చెబుతున్నారు.
నేను గత పదిహేను సంవత్సరాల నుండి బుక్ ఫేర్కి వస్తుంటాను. దాదాపు ప్రతి పుస్తకం వచ్చి పబ్లికేషన్ డివిజన్లో చదువుతాను నేను. అలాగే ఏంటంటే ఎక్కువగా వచ్చేసి ఫ్రీడమ్ ఫైటర్స్, ఇంకా గాంధీజీ, సుభాష్ చంద్రబోస్ వాళ్ళ పుస్తకాలు తీసుకుంటాను. ఇక్కడ పుస్తకాలు వచ్చేసి చాలా అంటే ఒక్కొక్కసారి ఏంటంటే ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్లో కూడా పుస్తకాలు ఇచ్చారు ఇక్కడ పబ్లికేషన్ డివిజన్లో. అది కాకుండా ఇంకా ఏంటంటే గాంధీకి సంబంధించి ఇంకా పుస్తకాలు కావాలి. ఇంకా దాదాపు గాంధీకి సంబంధించిన అన్ని పుస్తకాలు చదివాను. మోడర్న్ ఇండియా సంబంధించి ఇది బిల్డర్స్ ఆఫ్ మోడర్న్ ఇండియా అని ఉంది, కంప్లీట్ ఆల్ సిరీస్ చదివాను నేను. మోడీ గారిది కూడా వచ్చేసి అంటే దాదాపు ప్రతి పుస్తకం చదువుతుంటాను నేను. పబ్లికేషన్ డివిజన్లో ఏంటంటే ఫ్యాక్ట్స్ ఉంటాయి దాదాపు, అందుకే ఏంటంటే కంపల్సరీగా ప్రతి బుక్ ఫేర్లో వస్తాను.
ముప్పై ఎనిమిదేళ్లుగా హైదరాబాద్ బుక్ ట్రస్ట్ ఆధ్వర్యంలో విజయవంతంగా కొనసాగుతోంది. ఈ నెల పంతొమ్మిదిన ప్రారంభమైన ఈ పుస్తక మేళా ఇరవై తొమ్మిది వరకు కొనసాగనుంది. Bureau report, Doordarshan news.